బోధ ప్రతాపము 3. సిరిగన్న అగ్రసమితియు మరి దూరంబైన ఎట్లు మాగుణశాలి పరిపూర్ణ బోధవడసిన మరి ఎందున లేని ఎరుక మటు మాయా మన్నా ఈ భయాలందు ఎటు నిల్వదన్నా. గురుమంత్రమణి ఏటి దురుసాయుధముతోటి, గురుమంత్రమణి ఏటి దురుసాయుధముతోటి ఎరుక వృక్షము మూల మెరిగి నరుకని వారు తిరుగు పుట్టుదురెప్పటికిన స్థిరపు ఎరుకను నెరిగి నరిగిన తిరిగి పుట్టని పుట్టలేనే ఎరుక గురు నిజమేలుకొంటే మటుమాయా మన్నా ఈ భయాలందు ఎటు నిల్వదన్నా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితం పైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత మిత్ర కందార్థ దరువులలో ఈరోజు మనం బోధ ప్రతాపంలో మూడవ కందార్థం బోధ ప్రతాపాన్నే కొనసాగిస్తూ ఉన్నారు. ఉప్పు బొమ్మ సముద్ర లోతు తెలియనట్లుగా దీనిని రుచి పుట్టి బోధ వినాలి. అలాంటి వారికి ఇక భ్రమ లేదు. గురుపాద పద్మములు ఎవరైతే నిరణమ్మి కొలుస్తారో వారికి ఎలాంటి సంశయము ఉండదు. అలా పెద్దలైనటువంటి వారు రణభేరి మ్రోగించారు అని చెప్పి ఇంకా ఏమంటున్నారంటే, సిరిగన్న అగ్రసమితియు మరి దూరం బైన ఎట్లు మా గుణశాలి. ఇక్కడ పోలోజు వీరయాచార్యులు చక్కని ఒక ప్రయోగాన్ని చేశారు. ఇక్కడ అగ్రసమితియు అన్నాడు ఆయన. దేనికంటే సిరిగన్న, సిరి అంటే లక్ష్మీదేవి సంపద. లక్ష్మీదేవిని ఎవరు కనాలి? అగ్రసమితియు అంటున్నారు. అగ్ర అంటే పెద్ద, అంటే పెద్దమ్మ అని. పెద్దమ్మ ఎవరు? దరిద్రము అని, దరిద్ర దేవత. దరిద్ర దేవతతో ఉండేటువంటి బాధలన్నీ, అవి శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఏ రూపంగా అయినా కావచ్చు. లక్ష్మీదేవి లేనప్పుడు అన్ని బాధలే. లేమి లక్ష్మీదేవిని చూడగలదా? లక్ష్మీదేవి ఉన్నప్పుడే లేమి లేదు. తద్విధానంగా మరి మరి దూరం బైన ఎట్లు మాగుణశాలి. ఎప్పుడైతే లక్ష్మీదేవి కొలువున్నదో సిరి సంపదలతో తులతూగేటువంటి దగ్గర పెద్దమ్మకు పనేమున్నది, పెద్దమ్మ సమితికి పనేమున్నది, పెద్దమ్మతో కూడా ఉన్న తోబుట్టువులకు పనేమున్నది? ఇది చెప్తున్నారు ఇక్కడ. పరిపూర్ణము ఎరుకలకు సాటిపరిచి చెప్తున్నారు. పరిపూర్ణ బోధ వడసిన మరి ఎందున లేని ఎరుక మటుమాయా మన్నా ఈ బయలందు ఎటు నిల్వాదన్నా. పరిపూర్ణ బోధ వడసిన ఆ పరిపూర్ణము యొక్క విధానాన్ని గురుముఖమున గ్రహించిన పరిపూర్ణ దర్శనం అపరోక్షమైనటువంటి వారలకు, బోధ దృఢీకరణం చెందినటువంటి వారలకు ఈ లేని ఎరుక ఏదైతే ఉన్నదో అది మటుమాయమైపోతుంది. మొదలే మాయ, మాయ లేదని తెలియటమే మటుమాయం కావటం. అదేదో ఉన్నదాన్ని తీసిపెట్టడం కాదు, అది లేకనే ఉన్నదిగా ఎలా భావన భ్రమ చెందుతూ ఉన్నామో ఆ భ్రమ లేనిదని ఎరగటమే. అది ఎరిగినదే బట్టబయలు, అలా ఎరిగినదే బట్టబయలు. శిష్య జాగరూకతతో విను నాయన. ఇది లేనిదని, ఇది మాయయని ఏదైతే ఎరిగినదో ఎరిగిన వెంబట ఉన్నదేది బట్టబయలే. చీకటి ఉన్నంతసేపే కదా. తిమిరారి వచ్చిన వెంబట చీకటి ఎక్కడున్నది? ఉన్నదేది తిమిరారి. ఆ సూర్యుడే ఉన్నాడు, చీకటి లేదు. ఈ భయాలందు ఎటు నిల్వాదన్నా ఆ ఎరుకనేది ఈ బయల్లో ఎక్కడా నిలవదు, ఎలా నిలుస్తుంది? గురుమంత్రమని ఏటి దురుసాయుధము తోటే ఎరుక వృక్షామూల మెరిగి నరుకని వారు. గురుమంత్రమని ఏటి దురుసాయుధము అన్నారు. దీనిలో ఈ అగ్రసమితి, ఈ దురుసాయుధం అనేటువంటి పదప్రయోగాలు చాలా గొప్పవి. దురుసాయుధం అంటే అత్యంత పదునైనటువంటి ఆయుధం, ఇక దానికి తిరుగులేదు. సుదర్శన చక్రమది, ఆర్యుల వద్ద ఉన్న సుదర్శన చక్రమది, అనార్యుల వారి వద్ద దగ్గర కాదు. ఆర్యులైనటువంటి మహనీయుల దగ్గర అందుకోవలసినటువంటి దురుసాయుధం అది. క్రమబోధ పద్ధతి తెలిసినటువంటి ఆయుధం అది, అసంగ శస్త్రం అది. ద్వాదశ దిక్కుల పదును కలిగినటువంటి ఆయుధం ఆ దురుసాయుధం. దానితో ఎరుక వృక్షము మూలమెరిగి నరుకని వారు. అయితే ఎలా అంటే అలా దాన్ని ప్రయోగించకూడదు, మూలం ఎరగాలి. అందుకే మొట్టమొదట బోధ ప్రతాపంలోనే చెప్పారు ఆయన, గురుముఖమున దాని మూల గూఢార్థం ఉందని. మూలం ఎరకపోతే దాన్ని ఎలా తవ్వగలం? ఆ వృక్షాన్ని వేరు ఎలా పెకలించగలం? పాదు ఎరిగేటి పద్ధతి తెలియాలి. ఎక్కడున్నదో పాదు తెలియాలి. నీకు తెలుస్తుందా? నీకు తెలియదు. దానికి కావలసినదే గురుబోధ, దానికి కావలసినదే గురు కరుణ.
నరుకనటువంటి వారి పరిస్థితి ఏంది? తిరిగి పుట్టుదురెప్పటికి నస్థిరపు ఎరుకను నెరిగి నరికిన తిరిగి పుట్టనే పుట్టలే నెరుక గురునిచే మేలుకుంటే మటుమాయా మన్నా. అలా నరుకున్నటువంటి వారు వారికి ఈ జనన మరణ చక్రము ఏదైతే ఉన్నదో ఈ భ్రాంతిమయమైనటువంటి సంకల్ప వికల్పములతో కూడినటువంటి చట్రంలో తిరుగుతూనే ఉంటారు. అస్థిరపు ఎరుకను ఎరిగి నరికినా, ఎరిగితేనే నరికేసినట్లే దాన్ని. అది స్థిరము కాక అస్థిరమై స్థిరమని భ్రమ చెందుతూ ఉన్నది. భ్రాంతి పట్టణంని ఏలుతూ ఉన్నది. అది బస్తాలు బస్తాలుగా ఉన్నది భ్రాంతి. తిరిగి పుట్టనే పుట్టలే నెరుక గురునిచే మేలుకొంటే, ఈ ఎరుక అనేటువంటి కళ గురునిచే మేలుకున్నట్లయితే తిరిగి పుట్టనే పుట్టరు అని మనకు చక్కని తీర్పు ఇస్తూ మటుమాయమన్నా అంటున్నారు. ఈ బయలందు ఎటు నిల్వదన్నా ఏది లేని ఎరుక అని మనకు తెలియజేశారు. తరువాయి పద్యాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవ.